హలో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే శిల్పారామం అయితే వచ్చాం ఫ్రెండ్స్. Welcome board చూశారు కదా, లోపలికైతే ఎంట్రీ అవుతున్నాము. ఇక్కడ అంతా షాపింగే ఉంటుంది మొత్తము, కానీ డబుల్ కాస్ట్ అండి, చాలా డబుల్ కాస్ట్. ఇది ఫారెన్ వాళ్ళ కోసం పెట్టింది, మనలాంటి వాళ్ళు అయితే అస్సలు కొనలేరు. ఎంత కాస్ట్ అంటే అసలు చెప్పలేము, చాలా ఎక్కువగా ఉంటుంది. పిల్లల్ని అయితే పార్కుకి అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్, పిల్లలు ఆడుకుంటారని చెప్పేసి శిల్పారామంలో పార్క్ ఉంటుంది, అక్కడికైతే తీసుకొచ్చాము. కాసేపు అయితే ఆడుకున్నారు. ఇంకా పామురాళ్ళు చూడండి, భలే చక్కగా పడుచుకొని తింటూ ఉన్నాయి గింజలు, మంచిగా ఉందిలే అని చెప్పేసి కాసేపు ఇలా కేఫ్ కాడ కూర్చొని ఉన్నాము. పావురాలు కానొస్తుంటే ఇంకా దాన్ని వీడియో తీసుకుంటూ కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నైట్ ఈవినింగ్ టైంలో ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడొచ్చు. శిల్పారామంలో ఒక 3 కాడ నుంచి వెళ్తే మనం ప్రోగ్రామ్కి అయితే అందుకుంటాము. ఇది విలేజ్ మ్యూజియంలోకి అయితే అడుగు పెడుతున్నాము ఇప్పుడే. అంటే మన చిన్నప్పుడు ఎలా ఉంది, 90స్లో 80స్లో ఎలా ఉందో ఆ విలేజ్ మొత్తం ఇక్కడ మ్యూజియంలో కనపరుస్తుంది. మనం ఎంటర్ అవ్వగానే శిల్పారామంలో బోనాలు ఎత్తుకుంటున్నారు చూడు, బోనాలు ఎలా తీసుకెళ్తున్నారు దరువులతోటి, పోతురాజు అవన్నీ కనిపిస్తున్నాయి. ఇదైతే కుమ్మరి పని చేసే వాళ్ళది పోటరీ హౌస్, కుమ్మరి ఇల్లు, కుండలు ఎలా తయారు చేస్తున్నారు అనేది. వాళ్ళ హౌస్ కూడా ఎంత బాగుందో కదా. ఇది వడ్రంగి పని, ఈమెమో తెరగలతో తయారు చేస్తుంది. తాతయ్య న్యూస్ పేపర్ చదువుతున్నారు, వాళ్ళ పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. అట్లా చిన్న చిన్నగా ఇట్లా శిల్పాలు అయితే ఉంటాయి. ఇదివరకు రోజుల్లో ఎలా ఉన్నారు అనేది అయితే చూపిస్తున్నారు. ఇక్కడ తాత, ఇక్కడ బంజారాస్ ఉంటారు కదా, వాళ్ళ ఫ్రేమ్స్ అయితే ఉంటాయి. అందులో మనం తలబెట్టి ఫోటోలు అయితే తీయవచ్చు. మా హర్షిత అందులో తలబెట్టింది చూడండి, తర్వాత నేను పెట్టిన చాలా నవ్వు వస్తుంది అనమాట అందులో తలపెట్టడం. తర్వాత మా హస్బెండ్ పెట్టిండ్రు, నేను పెట్టినప్పుడు పెట్టకుండా తర్వాత పెట్టిండ్రు. వేరే ముస్లిం ఆమె చూడండి, అచ్చం బొమ్మ ఉన్నట్టే ఉంది అందులో తలపెడుతుంటే, సూపర్ ఉంది కదా. ఇక్కడ వ్యవసాయం ఇదివరకు 90s 80స్లో వ్యవసాయం చేసేటప్పుడు వాళ్ళ వైఫులు సద్ది అయితే తీసుకొస్తారు అట్లా అన్నమాట. ఈడే కళాకారులు వాళ్ళ విగ్రహాలు అవన్నీ తయారు చేస్తారు. ఇట్లా ఇంకా వెళ్తూ ఉంటే మొత్తం చూడండి ఎలా ఉందో హౌసు.
అవి సిమెంట్వే కాకపోతే మనకి ఇలా చూపిస్తున్నారనమాట. ఇప్పుడు మేము మళ్ళీ ట్రైబల్స్కి అయితే వెళ్తున్నాము. గిరిజనులు ఉంటారు కదా, గిరిజనులు ఎలా నివసిస్తారు అనేది గిరిజన వాళ్ళ స్టైల్కి వెళ్తున్నాను అనమాట. వాళ్ళ దగ్గర అన్ని అడవుల్లో తెచ్చుకొని వాడుకుంటూ ఉంటారు. అది చూడండి, పుట్టలు, తాడులు, పురుకొసలు, వాళ్ళు ఏమేమి తయారు చేశారు, గుమ్మడికాయలతో సొరకాయలతో వాళ్ళు అన్నీ తయారు చేసుకుంటారనమాట. వాళ్ళ దీపాలే పెట్టుకుంటారు, కరెంటు కూడా వాళ్ళకు ఉండదు. అందుకని ఇక్కడ మనకి అలా కనిపించడం కోసం దీపం చీకట్లోనే పెట్టినరనమాట. ఇట్లా బయటకు వచ్చేస్తున్నాము. ఇక్కడ బయటికి రాగానే ఇక్కడ ఒక సంక్రాంతి పండగ రోజు గంగరెద్దుల వాళ్ళు వస్తే వాళ్ళకి ఇస్తున్నారనమాట. ఇస్తారు కదా ఏదో ఒకటి అట్లా గంగిరెద్దుల వాళ్ళకి. ఇదిగో చూడండి, ముగ్గు దగ్గర ఉన్నారు. ఇది చూసుండి ఉంటారు చిన్నప్పుడు ఇట్లా పేర్లు చూసుకోవడం నాకు నచ్చింది, వీడియోలో పెట్టేశాను. తర్వాత అప్పుడు వంటలు కూడా అట్లా పొయ్యిల మీద, కట్టెల పొయ్యి మీదే వండుకునే వాళ్ళు. గ్యాస్ స్టవ్లు అలాంటివి ఏం లేవు కదా, కట్టెల పొయ్యి మీద వండారు. ఇక మేము అవన్నీ చూసిన తర్వాత బయటకైతే వస్తున్నాము ఎగ్జిట్ గేట్కి. అక్కడ ఫ్లవర్స్ అయితే చాలా ఉన్నాయి, రోజ్ ఫ్లవర్స్. రోజ్ ఫ్లవర్స్ తీయమంటే ఇంకా తీశారు వీడియో. ఎంత బాగుందో రోజ్ ఫ్లవరు, మంచిగా ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ అన్నమాట. ఇక ఇలా అందరం బయటకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. శిల్పారామం విజిటింగ్ అయితే పూర్తి చేసుకొని ఇంటికైతే వెళ్ళబోతున్నాము. Okay, bye friends. చూసేయండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, చాలా చక్కగా ఉన్నాయి కదా. నాకైతే అసలు ఎంత హ్యాపీగా ఉందో ఫ్లవర్స్ చూస్తుంటే, చాలా చాలా హ్యాపీగా ఉంది. అందుకే చాలా కుశాలంగా నవ్వుకుంటున్నాను అనమాట. Okay, bye friends.